నమస్తే, welcome to N C N news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. అర్జీల సత్వర పరిష్కారానికి చర్యలు, జిల్లా కలెక్టర్ పి.ప్రశాంతి. ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ప్రజలు అందజేసిన ప్రతి అర్జీకి అర్థవంతమైన సమాధానం ఇవ్వాలని జిల్లా కలెక్టర్ పి.ప్రశాంతి సంబంధిత అధికారులను ఆదేశించారు. Rajahmundry నగరపాలక సంస్థ కార్యాలయంలో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికకు కలెక్టర్ పి.ప్రశాంతి హాజరై ప్రజల నుంచి అర్జీలను స్వీకరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ పి.ప్రశాంతి మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కార వేదికలో అందిన ప్రతి అర్జీ ప్రధానమైనదేనని, కనుక వాటిని క్షుణ్ణంగా పరిశీలించి పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో Additional Commissioner P V Ramalingeshwar, Deputy Commissioner S Venkataramana, Secretary G Sailajavalli, S E M C H Koteswara Rao, M H O Vinootna, అన్ని విభాగాల అధికారులు పాల్గొన్నారు.
టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ చెప్పారా? ఎవరికి చెప్పారు? సూరిబాబు గారు ఎవరు? ఇక్కడ ఉన్నారా సూరిబాబు గారు? సూరిబాబు గారు ఎవరమ్మా? ఏ ఏరియా? శ్రీరామ్ నగర్. మీరెవరు?
Madam good morning madam.
Good morning. ఎవరండి మాట్లాడుతున్నారు?
Madam Sriram Nagar planning secretary madam.
మీకు సుబ్బలక్ష్మి అనే అమ్మాయి అప్రోచ్ అయ్యారా?
అవును మేడం, ఎప్పుడు చేయాలి మేడం.
మ్మ్. ఏం చేశారు ఆ గ్రివెన్స్ మీద?
ఆ గ్రీవెన్స్ మీద వాళ్ళకి అప్లికెంట్ దగ్గరికి వెళ్ళాం మేడం. సో అప్లికెంట్ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు రిమూవ్ చేస్తానన్నారు మేడం. ఈవినింగ్లోగా తీస్తానన్నారు మేడం. సండే కూడా వెళ్ళాం మేడం, అప్లికెంట్తో కూడా మాట్లాడాం మేడం నిన్న.
గోడ కొంచెం పగిలితే గోడ తీసేయాలా?
అంటే ఒక line two two four bricks తీసేస్తే సరిపోతుంది మేడం. కొంచెం కాంపౌండ్ వాళ్ళు స్ప్లిట్ అయింది మేడం అది.
మీరు ఎందుకు అసలు గోడ తీయమంటున్నారు?
గోడ తీయమనట్లేదండి. మేము వెళ్ళేదాకా అది పడిపోయింది ఏదైనా ఉందండి, వాచ్మెన్.
ఆ గోడ ఎప్పటి నుంచి ఉంది అని అడుగుతున్నాం.
ఆ గోడ ఒక సిక్స్ ఇయర్స్ నుంచి కన్స్ట్రక్షన్ ఉంది మేడం. అంటే అదంతా రేకుల షెడ్ మేడం, అదంతా సింపుల్.
ఇప్పుడు అది అసలు టౌన్ ప్లానింగ్ గైడ్ లైన్స్ ప్రకారం ఉందా స్ట్రక్చరు?